ఇక్కడ ఎత్తైన కొండల్లో పద్మాక్షమ్మ వెలిసి కొన్ని వేల సంవత్సరాలు అవుతుంది.
నీటి గుండంలో అయితే కొన్ని వేల సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ సిద్ధులు మహర్షులు కూడా ఇక్కడ స్నానాలు చేసి అమ్మవారిని అయితే పూజించేవారు.
ఇక్కడ అమ్మవారు ఉదయం బాలిక స్వరూపం, మధ్యాహ్నం యువన స్వరూపం, సాయంత్రం వృద్ధ స్వరూపం. ఇక్కడ గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు సైన గణపతిని దర్శనం చేసుకుంటారు.
Welcome back to our YouTube channel మామ. ఈరోజు మనమైతే padmakshamma temple దగ్గర ఉన్నాం, hanmakonda padmakshamma temple. ఈ padmakshi temple గురించి అయితే మనం ప్రతి ఒక్క డీటెయిల్గా మన వీడియోలో అయితే చూడండి. మన భారతదేశంలో 5 పంచక్షేత్రాలు అయితే ఉంటాయి. దాంట్లో మన హన్మకొండలో ఉన్న padmakshi temple వచ్చేసి అయితే 4 క్షేత్రం అంటారు. మొత్తం అయితే 5 ఉంటాయి కదా. ఆ 5లో ఫస్ట్ వచ్చి కంచి కామాక్షమ్మ టెంపుల్, సెకండ్ మధుర మీనాక్షమ్మ టెంపుల్, మూడోది వచ్చేసి మన కాశీ విశాలాక్షమ్మ టెంపుల్, మన నాలుగోది వచ్చేసి అయితే మన హన్మకొండలో ఉన్న padmakshamma temple, ఐదోది అది హంపి విరూపాక్ష టెంపుల్ అంటారు. అంతేకాకుండా ఇక్కడ అమ్మవారిని అయితే రోజుకి మూడు అవతారాలతోనే దర్శనం కూడా చేసుకోవచ్చు అమ్మవారిని. ఫస్ట్ది వచ్చేసి అది బాల అవతారం, సెకండ్ది వచ్చేసి యువ అవతారంతో కూడా అమ్మవారిని అయితే దర్శనం చేసుకోవచ్చు. మూడోది వచ్చేసి అయితే అమ్మవారిని ఇక్కడ మనం వృద్ధ అవతారంతో కూడా చేసుకోవచ్చు. ఇలా ఇక్కడ అమ్మవారిని 3 అవతారంతో ప్రతిరోజు అయితే దర్శనం కూడా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తున్నాం కదా నీటి గుండం. ఈ నీటి గుండంలో అయితే కొన్ని వేల సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ సిద్ధులు మహర్షులు కూడా ఇక్కడ స్నానాలు చేసి అమ్మవారిని అయితే పూజించేవారు. అలాంటి క్షేత్రంలో అయితే ఇక్కడ నుంచి మనం ప్రతి ఒక్కటి డీటెయిల్గా మన యూట్యూబ్ ఛానల్ అయితే అప్లోడ్ చేస్తున్నాం.
ఈ ఆలయం పైకి వెళ్ళి దర్శనం చేసుకోవడానికి అయితే మనకు మెట్ల సౌకర్యం కూడా ఉంది. ఈ మెట్లు అనేది పురాతన కాలంలో కొన్ని వేల సంవత్సరాల క్రితం ఇక్కడ అయితే మెట్లు అనేది కట్టారు. అప్పుడు ఇక్కడ సిద్ధులు మహర్షులు అయితే ఇట్లకెళ్ళి పోయి అమ్మవారిని అయితే పూజించేది. అంతేకాకుండా నేరుగా అమ్మవారి ఆలయం కాడికి అయితే ఘాట్ రోడ్ సౌకర్యం కూడా ఉంది. ఇక్కడ నుంచి అయితే వెహికల్ పట్టుకుని అమ్మవారి ఆలయం కాడికి కూడా వెళ్ళొచ్చు. అమ్మవారి ఆలయం దగ్గర వెళ్ళి పూర్తిగా వివరాలు అయితే తెలుసుకొని చెప్దాం. కాకపోతే ముందుగా అయితే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా లైక్ అయితే చేయండి. మనం ఈ ఆలయం గురించి మాట్లాడుకున్నట్టు అయితే ఈ ఆలయంలో ఉన్న పద్మాక్షమ్మ వారు కలియుగం ఆరంభంలోనే ఈ ప్రాంతంలో వెలిసినట్టుగా చెప్తూ ఉన్నారు ఇక్కడ ఉన్నవారు అయితే. పురాణం రోజుల్లో ఈ ప్రాంతం అంతా సిద్ధుల గుట్ట అని పిలిచేవారు అంట. ఆ కాలంలో మునులు ఋషులు అమ్మవారి కొరకు ఎత్తైన గుట్టలో మధ్య ఘోర తపస్సులు చేయగా ఆదిశక్తి అమ్మవారు మునుల యొక్క తపస్సులు మెచ్చి ఇక్కడ ఉన్నటువంటి కొండ గుహల లోపల పద్మాక్షి దేవతగా దర్శనమిచ్చింది అమ్మవారు. అలానే వందల సంవత్సరాల క్రితం పరిపాలించిన కాకతీయ రాజ్యానికి ఇలవేలుపుగా అమ్మవారు అయితే పూజలు అయితే అందుకున్నారు అంట.
ముందుగా ఈ ఆలయంలో అయితే గిరి ప్రదర్శన చేసుకున్నాకనే అమ్మవారిని అయితే దర్శనం చేసుకుంటారు. ముఖ్యంగా ఇక్కడ ఈ ఎత్తైన కొండ ప్రాంతంలో పూర్వం రోజుల్లో సిద్ధుల గుట్ట అని పిలుస్తూ ఉండేవారు అంట. ఇక్కడ అంటే మునులు ఋషులు ఇక్కడ తపస్సు చేస్తూ ఉండేవారు. అందులో భాగమే అమ్మవారి కోసం ఈ ప్రాంతంలోనే తపస్సు చేస్తూ ఉండడంతో అమ్మవారు అయితే ఇక్కడ హనుమద్గిరి పద్మాక్షి అమ్మవారు అయితే వెలిసినారు. మనమైతే కొంచెం ముందుకు వచ్చాక అయితే ఇక్కడ పెద్ద రాయి అయితే అవుపడుతుంది చూస్తున్నారు కదా. ఈ రాయి అనేది రెండు రాళ్ళ మధ్యలో అయితే సపోర్ట్తోనైతే ఆగింది. కింద అయితే ఎలాంటి సపోర్ట్ లేకుండా అయితే ఉంది చూస్తున్నారు కదా. ఈ రాయి కొంచెం పక్క పొంటే ఇక్కడ టెంపుల్ లెక్క అయితే ఉంది. ఈ టెంపుల్ అనేది సైన గణపతి ఆలయము. ఈ మనం గిరి ప్రదర్శన చేసేటప్పుడు అయితే సైన గణపతిని దర్శనం చేసుకొని అయితే గిరి ప్రదర్శన అయితే చేస్తారు. ఒకసారి మీరు కూడా సైన గణపతిని దర్శనం చేసుకోండి. మనం ఈ సైన గణపతిని దర్శనం చేసుకుని అయితే కొంచెం ముందుకు వస్తేనైతే ఇక్కడ అమ్మవారి పాదాలు అయితే కనబడుతుంటాయి. ఇక్కడ ఈ అమ్మవారి పాదాలు అనేది గుడి చుట్టూ 7 పాదాలు అయితే ఉంటాయి అంటున్నారు ఇక్కడ ఉన్నవారు అయితే. ఇక్కడ మనం కనిపిస్తున్నది కదా, ఇదే అమ్మవారి పాదాలు. ఇక్కడ అమ్మవారి పాదాలను అయితే గిరి ప్రదర్శన చేసుకున్నప్పుడు టైంలో అయితే దర్శనం చేసుకుంటూ అమ్మవారి పాదాలను చూసి దర్శనం చేసుకొని ఇక్కడ పూజ చేసుకొని అయితే అమ్మవారి దర్శనానికి అయితే వెళ్తారు. ఇక్కడ అమ్మవారి పాదాల పక్కనే శివలింగం కూడా ఉంది. ఒకసారి మీరు కూడా చూడండి నాతో పాటు. ప్రస్తుతం అయితే ఇక్కడ మొత్తం పసుపు కుంకుమలతోనైతే అమ్మవారి పాదాలు అయితే కనబడకుండా అయితే ఉన్నాయి. ఇక్కడ అయితే మనం చూస్తున్న ఈ పాదాలు కాకుండా ఇంకా మిగతా పాదాలు అయితే కొండపైన అయితే ఉంటాయట. నెక్స్ట్ టైం మళ్ళీ వచ్చినప్పుడు అయితే ఆడికి పోయి కూడా ఆ వీడియో తీసి అయితే ఆ పాదాలు కూడా చూపిస్తాను. ఒకవేళ మనం ఇప్పుడు ఈ పాదాలని దర్శనం చేసుకున్నాక కొంచెం ముందుకైతే వెళ్తే జైన మతస్థుల విగ్రహాలు అయితే కొంచెం ముందుకు పోతే ఉంటాయి. ఇలా ఆలయంలో జైన మతస్థుల విగ్రహాలు కనబడడానికి ప్రధాన కారణం ఏంటి అంటే కాకతీయ రాజు రెండవ బేతరాజు యొక్క అయములు మంత్రి ప్రేగడ జైనమస్తుడు కావడం. కాకతీయ రాజ్యంలో జైనమస్తుడైన మంత్రి ప్రేగడ తన అయములు ఈ ఆలయం అభివృద్ధి చెందిందని అందరికీ తెలియజేయడానికి, అలాగే జైన మతం మీద ఉన్నట్టు వంటి ఇష్టంతో ఇక్కడ జైన మతస్థుల విగ్రహాలు నిర్మించారు అని చరిత్ర అయితే చెప్తుంది మామ. మామ ఈ విషయానికి సంబంధించిన శిలాశాసనం అనేది ఈ ఆలయం ఎంట్రన్స్లో అయితే ఉంటుంది. ఒకసారి మీరు కూడా చూడండి. దీంట్లో అయితే జైనస్తుల గురించి, ఇక్కడ ఉన్న మహర్షుల గురించి ఇక్కడ అయితే డీటెయిల్గా అయితే ఉంది దీంట్లో. ఒకవేళ మీరు కూడా ఆలయంకి వస్తున్నైతే టెంపుల్ ఎంట్రన్స్ ముందే ఉంది చూడండి.
అమ్మవారు అయితే ఇక్కడ కొన్ని వేల సంవత్సరాల నుంచి ఈ గుహలో భక్తులకైతే దర్శనం అయితే ఇస్తున్నారు. ఇక్కడైతే రాళ్ల మధ్యలో అయితే అమ్మవారు అయితే ఇక్కడ వెలిసి ఉన్నారు. అంతేకాకుండా అమ్మవారి విగ్రహం పక్కన అయితే జైన మతస్థుల విగ్రహాలు కూడా లోపల ఉంటాయి. ఈ ఆలయం ప్రత్యేకత ఏంటిదంటే ఇక్కడ అమ్మవారు అయితే ఉదయం పూటన బాల స్వరూపంతో దర్శనమిస్తారు. మధ్యాహ్నం అయితే యువన స్వరూపంతో దర్శనమిస్తున్నారు. సాయంత్రం కాలంన ముసలమ్మలాగా అయితే దర్శనమిస్తారు. వీడియో అయితే తప్పకుండా లైక్ చేయండి మామ. మీ యొక్క లైక్ అనేది ఈ వీడియో చాలా మందికి వెళ్తుంది. మరెన్నో వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ లైక్ చేయండి, షేర్ చేయండి.